చూడు,
ఏం చేస్తున్నారు?
బూరెలు చేస్తున్నా.
ఎందుకు? ఈరోజు ఏం స్పెషల్?
ఈరోజు Akshaya తదియ.
మ్హూ.
Akshaya తదియ అంటే బూరెలు. బూరెలు చేసేసుకొని నమ్ముకోవాలి.
అవునా? అవును. పూజ స్టార్ట్ చేశారు అత్త?
అవునరా,
ఇవి అందరికి ఇస్తారా? మనం ఐదే నోముకుంటాం అత్త.
మనం ఐదే నోముకుంటాం. కొంతమంది పదహారు నోముకుంటారు.
మ్మ్.
కొంతమంది బూరెలు కాకుండా అట్లు కూడా చేసుకుంటారు. అట్ల తది అని అట్లు పోసుకుంటారు.
మ్మ్. ఇవేంటి అత్త?
బూరెలు ఈరోజు Akshaya తదియ కదరా, నీకు ఫస్ట్ పండగ కాబట్టి నీకు ఐదు, నాకు రెండు బూరెలు.
అవును. మ్మ్.
ఇవి లోపల చేసుకోవాలి.
మ్మ్.
శ్రీవరలక్ష్మీ నమస్తుభ్యం వసుప్రదే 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 శ్రీసారసపదే రసపదే సపదే పదే పదే శ్రీవరలక్ష్మీ నమస్తుభ్యం వసుప్రదే శ్రీసారసపదే రసపదే సపదే పదే పదే శ్రీవరలక్ష్మీ భావజ జనక ప్రాణవల్లభే సువర్ణాభే భానుకోటి సమాన ప్రభే భక్త సులభే భావజ జనక ప్రాణవల్లభే సువర్ణాభే భానుకోటి సమాన ప్రభే భక్త సులభే సేవక జన పాలిన్యై శ్రిత పంకజమాలిన్యై కేవల గుణశాలిన్యై కేశవ హృత్కేలిన్యై సేవక జన పాలిన్యై శ్రుత పంకజమాలిన్యై కేవల గుణశాలిన్యై కేశవ హృత్కేలిన్యై శ్రీవరలక్ష్మీ నమస్తుభ్యం. వసు ప్రదే శ్రీతారసపదే రసపదే సపదే పదే పదే శ్రీవరలక్ష్మీ నమస్తుభ్యం. శ్రావణ పౌర్ణమి పూర్వస్థ శుక్రవారే చారుమతి ప్రభృతిభిః పూజిత కరే. శ్రావణ పౌర్ణమి పూర్వస్థ శుక్రవారే చారుమతి ప్రభృతిభిః పూజిత కరే. దేవాది గురు గుహ సమర్పిత మణిమయ హరే దీన జన సంరక్షణ నిపుణ కనకధారే. దేవాది గురు గుహ సమర్పిత మణిమయ హరే దీన జన సంరక్షణ నిపుణ కనకధారే. పావన వేద చతురే భారతీ సన్నుతవరే కైవల్య వితరణ పరే కాంక్షిత ఫల ప్రదకరే. పావన వేద చతురే భారతీ సన్నుతవరే కైవల్య వితరణ పరే కాంక్షిత ఫల కరే శ్రీవరలక్ష్మీ నమస్తుభ్యం. వసు ప్రదే శ్రీసారసపదే రసపదే సపదే పదే పదే శ్రీవరలక్ష్మీ నమస్తుభ్యం. తుభ్యం నమః.
కొలిసిన వారికి కన్న తల్లిగా, కన్న తల్లిగా, నమ్మిన భక్తుల కల్పవల్లిగా, కల్పవల్లిగా, దయతో బ్రోచే కరుణాసాగరి. దయతో బ్రోచే కరుణాసాగరి, పావన పదముల శరణం మనుచు శ్రీలక్ష్మి పూజ.